ఐక్యత! కార్మికుల ఐక్యత! నాలుగు లేబర్ కోడ్లు వెంటనే! నాలుగు లేబర్ కోడ్లు వెంటనే! నాలుగు లేబర్ కోడ్లు వెంటనే! కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
లేబర్ కోడ్లను వెంటనే!
రద్దు చేయాలి.
లేబర్ కోడ్లను వెంటనే!
రద్దు చేయాలి.
మాకొద్దు, మాకొద్దు. లేబర్ కోడ్లు మాకొద్దు. మాకొద్దు, మాకొద్దు. లేబర్ కోడ్లు మాకొద్దు. మాకొద్దు, మాకొద్దు. లేబర్ కోడ్లు మాకొద్దు. జై.
కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి నాలుగు కార్మిక వ్యతిరేక కోడ్లను రద్దు చేయాలని సింగరేణి వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు జేఏసీగా ఏర్పడి ఈరోజు ఆర్కా 7 గనిలో నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో AITUC, INTUC, TGBKS, అదేవిధంగా మిగతా సంఘాలు కూడా కార్మికులు పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తా ఉన్నారు. కార్మికులకు అనుకూలంగా ఉన్నటువంటి 29 కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోడ్లుగా విభజించి అది పారిశ్రామికవేత్తలకు అనుకూలమైనటువంటి కోడ్లు తీసుకొచ్చి ఇవాళ కార్మికుల జీవితాలతో చెలగాటమాడుతున్న కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ఆందోళన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. నిన్న కూడా మెమోరాండాలు ఇచ్చాం. ఈ రోజు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేస్తా ఉన్నాం. రేపటి నుంచి కార్యక్రమాలు ఇంకా ఉధృతంగా చేసి ఈ యొక్క కోడ్లు రద్దయ్యేంత వరకు కూడా పోరాటాలు కొనసాగుతాయి. కావున కార్మికులందరూ కూడా ఈ యొక్క పోరాటంలో కలిసి రావాలి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కార్మిక వ్యతిరేక విధానాలు విడనాడి అదేవిధంగా కార్మిక సంక్షేమం కొరకు పాటుపడాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఇవాళ సింగరేణి వ్యాప్తంగా ఇవాళ ఉండేటువంటి జాతీయ సంఘాలు, ప్రాంతీయ సంఘాలు అన్నీ ఏకమై బీజేపీ ప్రభుత్వం అవలంబించేటువంటి విధానాల్ని సింగరేణి మీద ఇలా కార్మికుల మీద కత్తి పెట్టి కార్మికులను అణచివేత ధోరణి తీసుకొచ్చి ఉండేటువంటి 79 చట్టాలను, ఏ రోజు ఉండే లేబర్ కోడ్లను అన్ని తీసుకొచ్చి నాలుగు చట్టాలుగా విభజించి కార్మికులు రేపు రాబోయే కాలంలో కూడా తిరగబడకుండా, స్ట్రైక్ చేయకుండా, కార్మికునికి ఏమైనా నష్టమైనా కానీ కోర్టుకు పోకుండా విధానాన్ని ఇలా ఈ బీజేపీ ప్రభుత్వం దీన్ని సింగరేణి చేతిలో తీసుకొని కార్మికులను ఇలా మోసం చేస్తుంది. కాబట్టి అలా ఎలక్షన్ వస్తేనే కార్మిక సంఘాలు ఎవరి ధోరణాలు చేసుకోవాలి. కార్మికుల కష్టాలు వస్తే మాత్రం కార్మిక సంఘాలందరూ ఏకం కావాలి. ఇవాళ ఉండేటువంటి పరిస్థితులలో ఈ యువత ఈ సింగరేణి కాపాడుకోవాలంటే 130 సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి సింగరేణిలో ఉండేటువంటి ఈ కోడ్లను తీసుకొచ్చి బీజేపీ ప్రభుత్వం ఇలా కార్మికులకు ద్రోహం చేస్తుంది, మోసం చేస్తుంది. కాబట్టి అందుకే ఇవాళ ఉండేటువంటి సెంటర్లు ఉండేటువంటి మోడీ గారికి తెలియరావాలంటే కార్మికులందరూ ఏకమై ఈ సంఘాలకు మీరు సపోర్ట్ చేసి కార్మికులు అవసరమైతే ఈ చట్టాలు బంద్ అయ్యేదాకా కూడా పోరాడి దశల వారీగా ఉద్యమాలు తీసుకొని ఒకవేళ దీనికి కూడా వాళ్ళు లొంగి రాకపోతే కంపల్సరీ స్ట్రైక్ కూడా మనం సిద్ధంగా ఉండాలని కార్మికులందరికీ మేము విన్నవించుకుంటున్నాం. రాబోయే కాలంలో బీజేపీ ప్రభుత్వాన్ని, బీఎంఎస్ను దగ్గర రాకుండా మీరు అందరూ ఇక్కడ ఏకధాటిగా ఉండి బీజేపీని మనం వ్యతిరేకిస్తేనే ఈ కార్మికుల మనుగడ ఉంటుంది, ఇలా సింగరేణి ఉంటుంది, సింగరేణిలో మనం ఉండగలుగుతాం. ఇవాళ ఉండే కార్మికునికి ఎవరికైనా కష్టం వస్తే రేపు ఒకవేళ ఏమన్నా కోర్టుకు పోదామన్నా కోర్టులో కూడా చెల్లనటువంటి చట్టాలను తీసుకొస్తారు. ఇవాళ ఉండేటువంటి పరిస్థితులలో సింగరేణిలో ఉండేటువంటి ఇప్పటికే తొమ్మిది బొగ్గు బాయిలను ప్రైవేటీకరణ చేసింది. బొగ్గు బాయిలు ఉండేటువంటి ఈ చట్టాలను తీసుకొచ్చి బీజేపీ ప్రభుత్వం ప్రైవేటీకరణ ఒక రకంగా, ఇలా కార్మికులకు ఉండే హక్కులను ఒక రకంగా తీసివేసి కార్మికులు కూడా ఇలా రేపు రాబోయే కాలంలో కూడా కార్మికులు ఒకవేళ కార్మిక యూనియన్లు కూడా నిలబడాలంటే 51% కంపల్సరీ, 51% వస్తేనే కార్మికుల యూనియన్ రిజిస్ట్రేషన్ ఉంటుంది. 51% అనేది ఏ యూనియన్కు ఉండదు. దయచేసి చెప్తున్నాం కార్మికులారా, మీరు ఏకం కాండి. ఇవాళ ఉండే యువత చేతులు ఉన్నది సింగరేణి. సింగరేణిని కాపాడుకోవాలి, ఉద్యోగాన్ని రక్షించుకోవాలంటే ఏకధాటిగా మనం రేపు పొద్దున జాతీయ ఇవాళ ఉండేటువంటి అధినాయకత్వం ఇచ్చేటువంటి సంఘాలకు మనం సపోర్ట్ చేసి ఆ సంఘాలు ఇచ్చేటువంటి ప్రోగ్రాంలకు మనం కంపల్సరీ అటెండ్ కావాలి. రేపు సాయంత్రం 5 గంటలకు కంపల్సరీ అన్ని మైన్లో ఉండేటువంటి కార్మికులు జీఎం ఆఫీస్ ముంగట ధర్నాకు మీరు అందరు తరలి రావాలని మీ అందరినీ కోరుకుంటున్నాం.
కార్మికుల ఐక్యత.
అఖిలపక్షం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి హాజరైన వారందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది ఏ ఒక్క కార్మికుని సమస్య కాదు, ప్రతి ఒక్క కార్మికుడు తరలి రావాలి. పార్టీలకు అతీతంగా మనం ముందుంటేనే ఇది సాధ్యమవుతుంది. మన దాదాపు 9-10 వేల మంది ఉన్న శ్రీరాంపూర్ ఏరియాలో ప్రతి మైన్కు సంబంధించి దాదాపు ఒక 5,000 మంది కార్మికులన్న శ్రీరాంపూర్ ఏరియా రేపు ధర్నాకు హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం. మరియు అదేవిధంగా ఈ లేబర్ కోడ్లు మనకు వ్యతిరేకంగా అమలు చేస్తున్న లేబర్ కోడ్, దాని ద్వారా అనేక నష్టాలు జరుగుతాయి. ఏంటంటే పేడీలు ఉండే, పిహెచ్డీలు ఉండే, ఓటీలు ఉండే, డిఎంలు ఉండే, లాస్ట్కు సింగరేణి కూడా అంధకారం అయ్యే పరిస్థితి ఉన్నది. కాబట్టి కార్మికులందరూ మేలుకొని మన అందరం ఐక్యత చాటి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, జేఏసీ! జేఏసీ! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
కార్మికుల ఐక్యత! నాలుగు చట్టాలను వెంటనే!
అన్న.
నాలుగు కోడ్లను వెంటనే, నాలుగు కోడ్లను వెంటనే. మాకొద్దు, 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 మాకొద్దు. సింగరేణి కార్మికుల ఐక్యత, సింగరేణి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! జై సింగరేణి! జై సింగరేణి! కార్మికుల ఐక్యత! నల్ల చట్టాలను వెంటనే!
రద్దు చేయాలి.
నల్ల చట్టాలను వెంటనే! కార్మికుల ఐక్యత!